పిల్లల ఆనందమే మన ఆనందం అనుకునే తల్లిదండ్రులు చాలామంది ఉన్నారు. అది సబబు. కానీ పిల్లలు ఏది అడిగితే అది తెచ్చిపెట్టాలని తాపత్రయపడుతూ ఉంటారు. కొంతమంది మరీ గారాబానికి పోయి సంతానం ఏం చేసినా సరే చోద్యం చూస్తూ ఉంటారు. ఇంకొందరైతే గుడ్డిగా వెనకేసుకొస్తూ ఉంటారు. వీళ్ళ అతి ప్రేమను అలుసుగా తీసుకొని కొందరు మైనర్లు ఈ మధ్య రోడ్లపైన హడావుడి చేస్తున్నారు బైకులు వేసుకొని. ఐదుగురు మైనర్లు రై రైమంటూ కారులో షికారు చేసి డివైడర్ని తాకి ఇద్దరు ప్రాణాలు పోవడానికి కారకులయ్యారు. మరో ఇద్దరు హెవీ సీసీ బైక్ వేసుకొని ఒక ఇంటికి పెద్ద దిక్కును దూరం చేశారు. తమ అతి గారాబం బిడ్డల భవిష్యత్తుకు చేటు చేస్తుందని తల్లిదండ్రులు కూడా గుర్తించాలి. నిజమే, నూనూగు మీసాల ప్రాయంలో ఉత్సాహం ఉరకలు వేస్తూ ఉంటుంది, సాహసాలు చేయాలనిపిస్తూ ఉంటుంది. ఏ పని చేస్తే ఎలాంటి పరిణామాలు ఉంటాయో, ఏ వయసులో సరిగ్గా ఎలా ఉండాలో పిల్లలకు క్రమశిక్షణ నేర్పి మంచి చెడులను చెప్పాల్సిన బాధ్యత తల్లిదండ్రులది, విద్యా సంస్థలది. గతంలో అంటే ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. కానీ ఇప్పుడు చిన్న కుటుంబాలు పెరిగిపోయాక బిడ్డల బంగారు భవిష్యత్తు కోసమంటూ తల్లిదండ్రులు ఉద్యోగాల్లో తీరిక లేకుండా గడుపుతున్నారు. పిల్లలు ఏం చేస్తున్నారో సరిగా పట్టించుకోను కూడా పట్టించుకోవట్లేదు. ఇక విద్యా సంస్థలు అయితే ఫీజులు దండుకోవటం, హాజరు వేసుకొని పాఠాలను బట్టి కొట్టించి మామా అనిపిస్తున్నారు. విద్యార్థుల ప్రవర్తన ఎలా ఉంది అనేది ఏమాత్రం పట్టించుకోవటం లేదు. నైతిక విలువల బోధన సరే సరి. గతేడాది ప్రమాదకరమైన విన్యాసాలు చేస్తూ ఒక బాబు ప్రాణాల మీదకి తెచ్చుకున్నాడు. అందుకే చిన్నపిల్లలకి పండ్లు ఇవ్వకూడదు అనే విషయాన్ని తల్లిదండ్రులు గుర్తుంచుకోవాలి. నవతరం గాడి తప్పితే దేశం భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది.